తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రజలకి ఏ ఆరోగ్య సమస్య వచ్చినా పరీక్షించి చికిత్స చేసేది వైద్యుడే. మరెందరో ప్రాణాలు కాపాడే వైద్యుడికే అనారోగ్యం వస్తే ఏం చేస్తారు? చిన్న చిన్న రోగాలైతే వారే స్వయంగా మెడిసిన్ తీసుకుంటారు. మరి ఆపరేషన్ చేయాల్సి వస్తే వేరే వైద్యుల్ని సంప్రదించాల్సిందే. కానీ ఇప్పుడు చెప్పబోయే డాక్టర్ మాత్రం తనకు తానే ఆపరేషన్ చేసుకుని అందరిని ఆశ్చర్యపరిచాడు. తైవాన్కు చెందిన సర్జన్ చెన్ వి నాంగ్ ఒక ప్లాస్టిక్ సర్జన్. తైపీ సిటీలో అతనికి సొంత క్లినిక్ ఉంది. అతడికి ముగ్గురు పిల్లలున్నారు. తమకు ఇక పిల్లల అవసరం లేదని భావించి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకోవాలని భావించాడు. దీనికోసం వేరే వైద్యుడి వద్దకు వెళ్లలేదు. తనకు తానే వాసెక్టమీ చేసుకున్నాడు. ఆ ఆపరేషన్ను వీడియో రికార్డ్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఆ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. వాస్తవానికి ఆపరేషన్ ఏమంత ఈజీ కాదు. ఈ సర్జరీలో మొత్తం పదకొండు దశలున్నాయి. ముందుగా అనస్థీషియా తీసుకుని ఆపరేషన్ ప్రారంభించాడు. వాసెక్టమీ విధానాన్ని ఒక్కో మెట్టు వివరిస్తూ ఆపరేషన్ చేసుకున్నారు. కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే పట్టే ఆపరేషన్ పూర్తి కావడానికి చెన్కి గంట సమయం తీసుకున్నాడు. అయితే ఆపరేషన్ సక్సెస్ అయింది. ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ షాక్కి గురవుతున్నారు. అతను తనకు తానుగా ఆపరేషన్ చేసుకోవడంపై ఆశ్చర్యంగా భావిస్తున్నారు. అయితే ప్రజలందరికీ వాసెక్టమీపై అవగాహన పెరగాలని, అందరూ ధైర్యంగా ఈ సర్జరీ చేయించుకునేందుకు ముందుకు రావాలని వీడియో అప్లోడ్ చేసినట్టుగా వైద్యుడు వీనాంగ్ తెలిపాడు. వేరే డాక్టర్ చేస్తే పొరపాటు జరిగే అవకాశం ఉందని, తన నైపుణ్యంపై నమ్మకంతోనే సొంతంగా ఆపరేషన్ చేసుకున్నట్టుగా ఆయన వివరించాడు. పేషెంట్లకు సర్జరీ చేసే తాను సొంతంగా చేసుకోవడంతో కొత్త అనుభవం కలిగిందని వీనాంగ్ తెలిపాడు. స్త్రీలే కాదు, పురుషులు కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకోవాలని సామాజిక బాధ్యతతో ఈ వైద్యుడు చేసిన ఈ పనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.